అమరావతిలో మాజీ సీఎం ఎన్టీఆర్ స్మృతివనం ఏర్పాటుపై మంత్రివర్గ ఉపసంఘం సమావేశమై చర్చించింది. రాజధాని గ్రామైన నీరుకొండలో ఎన్టీఆర్ ఐకానిక్ విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. నూట ఎనభై రెండు అడుగుల ఎత్తులో విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఎన్టీఆర్ సేవలు భవిష్యత్ తరాలకు తెలియజెప్పేలా ఈ ప్రాజెక్టు ఉంటుంది. కొండ పక్కనే రిజర్వాయర్ ఉండడంతో అక్కడ టూరిజం అభివృద్ధికి చర్యలు చేపట్టాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఇందుకోసం మొత్తం పదిహేను వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.